జీ స్పాట్ అనేది ఎగ్జిస్ట్ చేయదండి. సెక్సువల్ ప్రాబ్లం కూడా వస్తుంది. మందు తాగితే అంగస్తంభనలో సమస్య రావచ్చు. ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు ఐదు ఉన్నాయి. శృంగారం టైం తగ్గిపోయినా దేవుడు టెస్టికల్స్ ఎందుకు బయటకు పెట్టాడు? Pre mature ejaculation. Sex మీద ఏం ప్రభావం పడుతుందంటే దాంపత్య జీవితంలో సవలక్ష సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. యునాని మందు అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యూత్ ఎట్లా ఉందంటే ఆల్కహాల్ ఆల్కహాల్ తాగకుండా నాకు తెలిసి అయితే ప్రస్తుతానికి యూత్ ఎవరు లేరు. అలవాటు ఆల్కహాల్ అలవాటు ఉంటుంది, లేదా గుట్కా అలవాటు ఉంటుంది. సో ఇవి సెక్స్ లైఫ్కి ఎఫెక్ట్ అవుతుందా? ఒకవేళ అయితే దీనికి యునానీలో ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
ఆల్కహాల్ ఎక్కువ వాడితే ఇప్పుడు మీరు చూడండి, మనం కొంచెం ఒక రెండు పెగ్గు వరకు బాగుంటాం, ఐదారు పెగుల తర్వాత మనకు మత్తు ఎక్కేస్తుంది. అంతేకాదు మత్తు వచ్చేస్తుంది. మత్తు అంటే మైకం. మైకం అంటే మనకి ఏం మాట్లాడుతున్నాం మనకి తెలియదు. అంటే ఇక్కడ మెదడు పనితనం పాడవుతుంది, డొపామిన్ అనేది బాగా పెరిగిపోతుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాబట్టి కొన్ని సందర్భాల్లో అంగం వైపు వచ్చే నరాల సెన్సేషన్ కూడా సరిగా ఉండకపోవటం వల్ల మనం శృంగారంలో పాల్గొన్నప్పుడు మందు తాగినప్పుడు టైం పెరిగిపోయి ఉంటుంది. అప్పుడు చాలామంది అంటారు మందు తాగితే నా టైం పెరిగిపోతుంది. ఆ సంకేతాలు అనేది మెదడుకి రావు. మందు తాగితే డొపామిన్ అనే ఒక కెమికల్ పెరుగుతుంది. రెండోది ఏంటంటే మందు తాగితే ఎక్కువ మందు తాగే వాళ్ళు ఏమవుతుందంటే విటమిన్ బి ట్వెల్వ్ లోపించి నరాల బలహీనత రావటం వల్ల న్యూరోపతి రావచ్చు, నరాల బలహీనత రావచ్చు, దానివల్ల అంగస్తంభనలో సమస్య రావచ్చు. ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకుంటే అది కొందరు ఎప్పుడోసారి తాగితే ఏం కాకపోవచ్చు, కానీ డైలీ తాగినా, వారానికి మూడు సార్లు తాగినా, నాలుగు సార్లు తాగినా సమస్య తలెత్తచ్చు ఎక్కువ మోతాదులో తాగితే. అలాగే గుట్కా, సిగరెట్, స్మోకింగ్ ఈ అన్ని సమస్యల వల్ల ఏమవుతుందంటే ఇక్కడ రెండు రెండు మూడు నష్టాలు ఉంటాయండి. ముఖ్యంగా చెప్పాలంటే బీజకోశాలు అంటే మన టెస్టికల్స్లో లెడిక్ సెల్స్ అని ఉంటాయి. ఆ సెల్సే మన అంగానికి లేపే హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయి. టెస్టోస్టెరాన్ హార్మోన్ అంటారు. ఆ హార్మోన్ ఆ సెల్స్ మీద దీని విష ప్రభావం పడి, అంటే గుట్కా వల్ల, సిగరెట్ వల్ల, టబాకో తీసుకోవటం వల్ల, సేవించడం వల్ల ఏమవుతుంది, గునాడోటాక్సిన్ అనే కెమికల్తో టెస్టికల్లో ఉన్న అక్కడ ఉత్పత్తి అవుతున్న టెస్టోస్టెరాన్ లెవెల్ తగ్గిపోవచ్చు. అలాగే మన అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ, అంగంలోనికి వచ్చి అంగం ఇలా ఉన్న అంగానికి ఇలా లేపే రక్తనాళాలు ఉంటాయి కదా, ఆ రక్తనాళాలు కుచించుకుపోయి షింక్ అయిపోయి బ్లాకేజ్ అయిపోయి పూర్తి స్థాయిలో అంగంలో బ్లడ్ రాకపోవటం వల్ల అంగం స్తంభించదు. ఎందుకు రాదు అంటే ఈ స్మోకింగ్ వల్ల నికోటిన్ అనే కాంపోనెంట్ వల్ల మన రక్తనాళాలు కుచించుకుపోతాయి. కుచించుకుపోవటం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రాకపోవటం వల్ల అంగం వైపు రా డైలేట్ కావు, రక్తనాళాలు డైలేట్ కాకపోవటం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో బ్లడ్ చేరుకోకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో నిలబడదు, గట్టిపడదు, రాతు రౌతులాగా ఉండదు. కాబట్టి యోనిలో ప్రవేశించాలంటే, పెనిట్రేట్ అవ్వాలంటే దాంట్లో బలం ఉండాలి. దాంట్లో దూసుకుపోయేంత రౌతులాగా రాడలాగా శక్తి ఉన్నప్పుడే అంగం దూసుకుపోతుంది. ఆ దాంట్లో బ్లడ్ నిండకపోతే ఇక్కడ శృంగారం జరగదు. శృంగారం ఎందుకు జరగట్లేదు అంటే బ్లడ్ రావట్లేదు. బ్లడ్ ఎందుకు రావట్లేదు అంటే ఇక్కడ నికోటిన్ అనేది కెమికల్ మనం గునాడోటాక్సిన్ యూజ్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఆల్కహాల్ అయినా, గుట్కా అయినా, టబాకో అయినా, సిగరెట్ అయినా, జర్దా అయినా ఇవన్నీ కూడా విష ప్రభావం ఉంటూనే ఉంటుంది మన టెస్టికల్స్ మీద, అలాగే రక్తనాళాల మీద. ఇప్పుడు యునానిలో ఎలా ట్రీట్మెంట్ ఉంటుందంటే దీనికి ఇవన్నీ అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఆపిచ్చేసి మళ్ళీ ఆ రక్తనాళాలు వచ్చే వైపు, అంగం వైపు వచ్చే రక్తం, ఆ రక్తనాళాలు మళ్ళీ క్లియర్ చేసి పూర్తి స్థాయిలో రక్తం వచ్చేటట్టు, మళ్ళీ నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ మళ్ళీ ఉత్పత్తి అయ్యేటట్టు యునానిలో మందులు ఇచ్చేసి పైనుంచి లే లేహాలు సారీ పైనుంచి తైలాలు తిలాలు ఉంటాయి, లోనికి అంటే ఓరల్ మెడికేషన్ లేహాలు ఉంటాయి. ఇవన్నిటి వల్ల యునాని మందుల వల్ల పర్మనెంట్గా ఈ సమస్యతో బయటపడవచ్చు. మళ్ళీ మళ్ళీ ఒకసారి వాడుకుంటే ఏ సమస్య రాదు, అంగం వైపు రక్త ప్రసరణ సవ్యంగా సాగుతుంది, ఏ అడ్డంకులు ఉండవు. కాకపోతే ఈ చెడు వ్యసనాలు ఏ ఉన్నాయో ఆపుకోవాలి.
ఈ ఆల్కహాల్ అన్నది ఇప్పుడు ఇవాళ రేపట్లో ఎట్లయిపోయిందంటే పార్టీ అంటే ఆల్కహాలే. ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపిస్తుందా బాడీ మీద ఈ చెడు అలవాట్లు, ఆ సెక్స్ లైఫ్ మీద ఇమీడియట్గా చూపిస్తుందా లేదా ఏజ్ పెరిగే కొద్దీ చూపిస్తుందా?
ఇది ఇప్పుడు గ్రాడ్యువల్లీగా ఉందమ్మా. ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా యునాని ఏం చెప్తుందంటే అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు ఐదు ఉన్నాయి. మెదడు, గుండె, లివరు, వృషణాలు అంటే టెస్టికల్స్, ఐదోది స్పైనల్ కార్డ్.
ఎస్.
ఈ ఐదిట్లో ఏది వీక్ అయిపోయినా, అన్నీ వీక్ అయిపోయినా అంగం స్తంభనలో సమస్య రావటం ఖాయం. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు నలభై యాభై శాతం అంగస్తంభన సమస్యలు గుండె ప్రభావం వల్ల కూడా రావచ్చు. గుండెలో ఏమైనా లోపం ఉండి ఉంటే, గుండె రక్తనాళాలు బ్లాకేజ్ వచ్చి ఉంటే అంగం వైపు రక్త ప్రసరణ ఉండదు. మన గుండె వెజల్స్ ఉంటాయి కదా, డయామీటర్ కొంచెం పెద్దగా ఉంటుంది. కానీ అంగంలో ఉన్న బ్లడ్ వెజల్స్ డయామీటర్ డయామీటర్ అనేది తక్కువ ఉంటుంది. ఫస్ట్ అంగం వైపు వచ్చే రక్తనాళాలు క్లోజ్ అంటే మూసుకుపోయిన తర్వాత తర్వాత గుండె వైపు వచ్చి ఈ మూసుకుపోతాయి. కొందరికి చాలామంది డాక్టర్లు అంటారు, అన్ని గుండె వైపు వచ్చి కారోనరీ ఆర్టరీ మూసుకుపోయింది, బ్లాకేజ్ అయిపోయింది అవి అంటుంటారు కదా. ఇది కాకముందు కిందకి బ్లాకేజ్ అయి ఉంటుంది ఆడికి. గుండె సమస్య వచ్చిన వాడికి దాదాపు అంగ సమస్య ఉండనే ఉంటుందండి. కాబట్టి బ్లాకేజ్ బ్లాకేజ్ రావటం అనేది ఇక్కడ మనం ఏం తీసుకుంటున్నాం, మన డైట్ ఎంత, మన వాటర్ ఇంటేక్ ఎంత, మన ఎక్సర్సైజ్ ఎంత, మన కొలెస్ట్రాల్ ఎంత, మన వెయిట్ ఎంత, ఇవన్నీ చూసుకుంటుండాలి. అంగం ఆరోగ్యంగా ఉండాలంటే నేను చెప్పాను కదా, ఈ ఐదు ఆరోగ్యంగా ఉండాలి. మెదడు ఆరోగ్యంగా ఉండాలి, హార్మోన్స్ అంగానికి లేపే హార్మోన్స్ ఇక్కడ luteinizing hormone, gonadotropin releasing hormone, thyroid stimulating hormone, luteinizing hormone, follicular stimulating hormone, మళ్ళీ టెస్టికల్ నుంచి వచ్చే టెస్టోస్టెరాన్ హార్మోన్. ఈ హార్మోన్స్ నార్మల్గా ఉన్నప్పుడే అంగం లేస్తుంది. ఇది మెదడు బలంగా ఉండాలంటే ఆల్కహాల్ తీసుకోకూడదు.